Everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు బాస్మతి బియ్యంతో రొయ్యల బిర్యానీ తయారీ విధానం తెలుసుకుందాము. నేను అర కేజీ బాస్మతి బియ్యం తీసుకున్నాను. అర కేజీ రొయ్యలు చూడండి, అర కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఈ బిర్యానీలోకి కావాల్సిన పదార్థాలు టెంకాయ అండి. టెంకాయ మొత్తం వేసుకోకండి, ఒక హాఫ్ కొబ్బరి చిప్పని వేసుకోండి. అలాగే మూడు ఆనియన్స్ తీసుకోండి, మూడు టమోటాలు తీసుకోండి, ఈ సైజు అల్లం తీసుకోండి, ఇలా ఒకటిన్నర వెల్లుల్లి గడ్డలు తీసుకోండి, ఒక లెమన్, లెమన్ మొత్తం వేసుకోకండి, హాఫ్ లెమన్ వేసుకుందాము, మీకు చేసేటప్పుడు చూపెడతాను. అలాగే చెక్క, మొగ్గ, యాలక్కాయలు, అలాగే ఒక కప్పు పెరుగు, నాలుగు పచ్చిమిర్చి. అంతేనండి. ఇంకా తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న పాత్ర పెట్టుకోండి. ఇందులో రొయ్యలు వేసుకోండి. రొయ్యల్ని తేమ లేకుండా ఉడికించుకుందాము. నీసు వాసన పోయేదానికి చూడండి కొంచెం మిరియాల పొడి వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక చిటికెడు పసుపు వేసుకోండి. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఈ రొయ్యల్లో నుంచి వాటర్ అంతా ఇంకుకుపోయే వరకు ఉడికించుకోండి రొయ్యలు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి బిర్యానీకి. చూడండి, మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి, చాలా బాగుంటుంది. ఒక గంటి నెయ్యి వేసుకున్నాక చూడండి బిర్యానీ సామాను, యాలక్కాయలు, చెక్క, మొగ్గ వేసుకోండి. బిర్యానీ సామాను ఇవి బాగా వేగనివ్వండి. మూడు బిర్యానీ ఆకులు వేసుకోండి. మూడు పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్, టమోటా పేస్ట్ వేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఈ మసాలా మొత్తం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా డ్రై అవ్వనివ్వండి. ముందుగా కొబ్బరి అండి, కొబ్బరి పాలని ఇలా తీసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోండి. పుదీనా వేసుకోండి. కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను కారం వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. మనకి ఆయిల్ బాగా ఇలా సపరేట్ అయిన తర్వాత ముందుగా బాగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. రొయ్యలు వేసినాక ఒక్క రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వండి. రొయ్యలు వేసుకున్నాక ముందుగా మనం నానబెట్టుకున్న అర కేజీ బియ్యాన్ని వేసుకుందాము. ఒక డబ్బాకి రెండు డబ్బాలు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ జ్యూసు పిండుకోండి. ఒక డబ్బా బియ్యానికి చూడండి, ఒక డబ్బాకి రెండు డబ్బాలు వేసుకోవాలి. అలాగే ఒక డబ్బాకి రెండు డబ్బాలు వేసుకోండి. అలాగే ఒక మూత పెట్టి వాటర్ వేసుకోండి. కొంచెం కుంకుమ పువ్వు వాటర్ వేసుకోండి, మనకి కలర్ఫుల్గా ఉంటాయి. అలాగే కొంచెం ఫుడ్ కలరు వాటర్ వేసుకోండి.
చూడండి, ఎయిటీ పర్సెంట్ బాగా ఉడికిపోయిందండి. మరొక ట్వంటీ మినిట్స్ దమ్ వేయండి, చాలా పొడి పొడిగా చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం బియ్యంగా ఉంది కాబట్టి దమ్ వేసుకోండి సిమ్లో పెట్టి. ఓకేనండి, టేస్టీ టేస్టీ రొయ్యల బిర్యానీ తయారీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.